అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, గత రెండు రోజుల క్రితం మాలెపాటి సుబ్బానాయుడు గారు ఆగ్రో చైర్మన్, రాష్ట్ర ఆగ్రో చైర్మన్ గారు వచ్చేసి ఈ పనులు పరిశీలించినట్టు ప్రెస్ మీట్లు పెట్టి ఈ పని నాసిరకంగా ఉంది, ఇలా చేస్తే రైతులు ఇబ్బంది పడతారు అని అనడం జరిగింది. నేను ఆయనకు ఒకటే చెప్తున్నా, అయ్యా రైతుల రైతుల గురించి ఆలోచించే వ్యక్తివి ఈ వర్క్ మొదలు పెట్టేటప్పుడు ఎందుకు ఆపాలని ప్రయత్నించావు? అసలు నువ్వు ఎందుకు ఆపాలని ప్రయత్నించావు? నీ వల్ల అవలా. ఎందుకంటే ఇది రైతులందరికీ మేలు జరగద్దు కాబట్టి రైతులు ఎంతో మంది ఇబ్బందులు పడతా, తొలి కారులోనే ఎల్లవలకి మురిగిపోతా, రెండో కారులో కాళ్ళ మీద పండుకొని నీళ్లు పారించుకోలేని పరిస్థితుల్లో రెండు పంటలు ఇబ్బందులు పడతా ఉండే క్రమంలో గత ప్రభుత్వాలన్నీ ఈ రైతుల్ని మాయ మాటలు చెప్పి మభ్యపడతా, అందులో భాగంగా వీళ్ళందరూ కూడా ఉన్నారు. ప్రతి పార్టీ కూడా అలా చేయడం జరుగుతూ వచ్చింది. దాన్ని గుర్తించిన ఎమ్మెల్యే ఆ కాంట్రాక్టర్ని, ఈ కాంట్రాక్టర్ విషయంలో కూడా ఆ కాంట్రాక్టర్ వైసీపీ కూడా తెలుగుదేశం కూడా ఆలోచించకుండా ఆయన రైతులు ఇబ్బంది పడకూడదు, రైతులు ఇబ్బంది పడకూడదు అన్న ఒక ఆలోచనతోటి వాళ్ళని మోటివేట్ చేసి మీకు బిల్లులు రాకపోయినా నేనుండి సపోర్ట్ చేస్తాను ఒక వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని ముందుకు నెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇది గత ఐదారు నెలల నుంచి వర్క్ జరుగుతూ ఉంది. ఈ కాలువకి నీటి సంఘ అధ్యక్షుడు కూడా మీ అన్నగారే. అప్పటి నుంచి వర్క్ జరుగుతుంటే అసలు ఈ వర్క్ స్టార్టింగ్లోనే ఏఈల్ని డిఈల్ని అడగాలి, ఈ వర్క్ ఏంటి, నీకుండే రైతుల గురించి ఆలోచించే విషయం అయితే ఎలా జరిగితే రైతులకు ఉపయోగపడద్దని దీన్ని ఏఈలు డిఈలు వాళ్ళందరికీ కూర్చొని నువ్వు మాట్లాడుకొని మొదలు పెట్టాలి. ఎందుకు రైతుల గురించి ఆలోచించే వ్యక్తి చేసే పని పల్లెటూరులోనే ఎక్కడైనా అదే. కానీ అప్పటి నుంచి నువ్వు పట్టించుకోవాలా మొదలైంది. ఈ పని చేసిన ఎన్నో రోజులకి ఇవాళ వచ్చేసి నువ్వు ఈ పని నాసిరకంగా ఉంది, నువ్వు అసలు నాసిరకంగా చూపించింది ఇక్కడ సున్నబట్టి బుచ్చి రోడ్లో సెంటరింగ్కి సపోర్ట్గా చేసుకున్న దాన్ని నాసిరకంగా చూపించావు. అది నాయకులు చేసే లక్షణం అయితే నాకు తెలుసు కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే మధ్య మధ్యలో అంత రైతుల మీద అంత ఇదైన వ్యక్తి అయితే మధ్య మధ్యలో వర్క్ ఎలా జరుగుతుంది అని నువ్వు చూడాలి, ఈ అధ్యక్షులు చూడాలి, ఏది నీటి సంఘ అధ్యక్షులు చూడాలి. అవన్నీ వదిలేసేసి ఈ రోజు ఏంలే ప్రభుత్వం తెలుగుదేశం, నువ్వు తెలుగుదేశమే, కానీ బురద జల్లే ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడే విధంగా ఉంది, కానీ ఇది మన అధికార పార్టీ వాళ్ళు మాట్లాడే విధంగా లేదు. ఇది ఇప్పుడు మేము ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే నువ్వు అసత్య ప్రచారాలు చేయడం కరెక్ట్ కాదు కాబట్టి ఈ పనులు ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతిదీ ఏ ఊర్లోకి పోయినా ఆ ఊర్లో సమస్యల్ని గుర్తెరిగి ఈ ఊర్లో సమస్య ఏంటి అని చేసుకుంటా వచ్చే వ్యక్తిని విమర్శించాలనుకుంటే అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు మనం చెప్పేశావు, చెప్పేసిన పాటనే సరిపోలా. ఇప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావంటే నువ్వు అసత్య ప్రచారం చేసావు కాబట్టి ఈరోజు పెట్టాల్సి వచ్చింది. పోతే అభివృద్ధి ప్రభుత్వానికి మంచి పేరు కావాలంటే గత నేనైతే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా, సున్నపట్టి నుంచి బుచ్చికి పోయే రోడ్డు ఒక బండి ఎదురొస్తే రెండో బండి తప్పించుకునే పరిస్థితి లేదు, అలానే కొనసాగింది. రెండు ఏ పార్టీ కూడా దాన్ని స్పందించి చేసింది లేదు. మన ఎమ్మెల్యే గారు దాన్ని గుర్తెరిగి కాంట్రాక్టర్కి నేనయ్యా మీకు హామీ అని చెప్పి వర్క్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు వర్క్ ఆగిపోయింది ఎక్కడయ్యా? నీ దగ్గరే. నీ దగ్గర ఆగేసి జనాలకి మేలు చేయాలి, పార్టీకి మంచి పేరు చేయాలంటే ఎలా వద్దయ్యా? అది కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటికైనా మన పార్టీకి మంచి పేరు రావాలంటే నీకు పార్టీ గుర్తించి నీకు ఆగ్రో చైర్మన్ గా కూడా ఇచ్చింది, దాన్నైనా గుర్తుపెట్టుకోండి. దాన్ని గుర్తుపెట్టుకొని పార్టీ మన పార్టీ కావ్య కృష్ణారెడ్డి తప్పు చేస్తే అప్పుడు మాట్లాడు. కావ్య కృష్ణారెడ్డి గారు తప్పు చేసే వ్యక్తి కాదు. ఈ దగదర్తి ఇరవై పంచాయతీల్లో ఉండే కార్యకర్తలు అందరూ నెంబర్ వన్ గా మీ కింద కష్టపడి పనిచేసిన వాళ్ళే. వాళ్ళు ఈ రోజు అందరూ ఎమ్మెల్యే పక్షం చేరి బ్రహ్మాండంగా గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేసుకుంటున్నారు, డ్రైన్లు కానీ కాలువలు, వాగులు, వంకలు, డొంకలు మొత్తం చేయించుకుంటున్నారు. అందుకని గుర్తించండి, మంచి జరుగుతూ ఉంది. దాని మీద బురద చల్లితే మనకే మన పార్టీకి అవమానం, పార్టీకి అవమానం. ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఇప్పటికైనా మంచి ఆలోచనతో పోండి. ఏమన్నా ఉంటే చెప్పి చేయించుకోండి. ఈ వర్క్ జరిగేటప్పుడు వాళ్ళని అడిగితే ఏ మాకు ఇక్కడ ప్రాబ్లం ఉందంటే దాన్ని ఏదైనా చేసుకునే అవకాశం ఉంటది. ఆ రోజంతా గమ్ముండి ఎక్కడికో పోయి ఇప్పుడు వచ్చేసి నువ్వు ఇది ఎలా ఉంది ఎలా ఉంది మీడియా ముందు కూర్చొని ఏదేదో మాట్లాడితే మనమైతే గొప్ప అయితే అవ్వలేము. జనాలకి మంచి చేయాలనే ఆలోచన మనలో స్పష్టంగా ఉండాలి, అలా ముందుకు పోవాలి. కానీ ఏదో మాటలతో మభ్యపెట్టి ఏదో జనాలు మోసం చేయాలనుకుంటే అవ్వదు. ఇప్పుడు ఉండే ఆయన కావ్య కృష్ణారెడ్డి ఎవరి మాట వినడు, బ్రహ్మాండంగా పనిచేస్తాడు. కార్యకర్తలను కూడా గుర్తించాడు, చిన్న పెద్ద తేడా లేకుండా గుర్తించాడు. బ్రహ్మాండంగా ఎవరి పనులు చేయమంటున్నాడు, గ్రామాల్లో మంచి పనులు చేసుకోమంటున్నాడు. ఇది అందుకని ఇప్పుడైనా మీరు మంచి మనసుతోటి చేసే పనిని అభినందించండి, మాకు సంతోషం. అంతేగాని చేసే ప్రతి పనిని విమర్శించాలనుకుంటే ఇలానే ఉంటది. ఆ రోజు ఆపాలనుకున్నావు, ఆగిందా? మంచి పని ఆగదయ్యా. ఇది కూడా అంతే. అందుకని మీరు తెలుసుకొని మంచిగా ప్రవర్తించండి. Thank you.